హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్ లోకి అయితే వచ్చేసి మన sri krishna sarees అండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. అండ్ ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, ఇట్లా మనకి వివిధ రకాలు చాలా చాలా కలెక్షన్ ఇగో చూసుకోవచ్చు. ఇదిగో ఇట్లా వచ్చేస్తున్నారు.
యాక్చువల్గా అయితే ఏ బ్లాక్ వస్తుందమ్మా, ఎంట్రన్స్ అది ఎంట్రన్స్ కొద్ది ముందుకు వచ్చేస్తే వచ్చే వాళ్ళు రైట్ సైడ్ మన షాప్ ఉంటుంది.
ఓకే ఓకే, సో మన చక్క కృష్ణుడివి కూడా ఇక్కడ అయితే ఈజీగా ఎగ్జిబిట్ అవుతుందండి.
ఇలా డెకరేషన్ కూడా ఉంటుంది. ఓరి నా అడ్రస్ అడగాల్సిన అవసరమే లేదు.
ఓకే, అవును, చక్కగా ఇగో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మంచిగా మనకి ఇట్లా కృష్ణుడి బొమ్మలతో ఇట్లా డెకరేషన్ చేస్తూ.
అది చూసుకోండి, ఓరి అడ్రస్ అడగాల్సిన అవసరం లేదు. మీరు మళ్ళీ బయట కొనుక్కొని మరి ఇబ్బంది పడి నాకు కాల్ చేస్తున్నారు. అలా జరగకుండా అంటే ఒక రెండు సార్లు తిరగండి, మీకు క్లారిటీగా అర్థమైపోతుంది.
ఓకే ఓకే, మనకి ఏ బ్లాక్ లో బస్ స్టాండ్ వైపు నుంచి వచ్చేస్తే మనకి ఫస్ట్ సైడ్ ఉన్నది ఏ బ్లాక్ అండి క్లియర్ గా అయితే.
అవును,
సో చూసుకోవచ్చు, ఇలా మనకి చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి. ఇగో ఇట్లా మీకు కావాలంటే ఫ్యాబ్రిక్స్ అంటే ఫుల్ తాంతూటా అని ఇస్తారు, లేదా one meter two meter three meters మీకు ఎలా కావాలంటే అలా ఇస్తారు. ప్రాబ్లం ఏమీ లేదు. రేట్ అయితే డిఫరెన్స్ ఉంటుంది అనమాట మీకు హోల్సేల్కి రిటైల్కి కూడా. అండ్ ఇలా మనకి చాలా కలెక్షన్ డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వస్తూ ఉంటాయి. సో చూసుకోవచ్చు, మనకి హాఫ్ పట్టులో కానీ సోజిమిచ్చు, స్పేస్ సిల్క్, ఫ్యాన్సీ కాటన్, లేదంటే బెనారస్లోని ఇలా మనకి ఫ్యాన్సీ శారీస్ కానీ, డైలీ వేర్ ఇట్లా జార్జెట్. సో ఇట్లా చాలా చాలా కలెక్షన్స్ అయితే వస్తాయి డిఫరెంట్ డిఫరెంట్ గానీ. ఇక్కడ మనకి కస్టమర్స్ అయితే వస్తూనే ఉంటారు. ఇటు ఆన్లైన్ ఆఫ్లైన్ సో రెండు విధాలుగా కూడా కలెక్షన్స్ అయితే మనకి ఇస్తూ ఉంటారండి. ఈరోజు కలెక్షన్స్ ఏంటి అనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేసాను. ఏదో ఆలోచిస్తున్నారు నేను సార్.
ఆలోచన కాదు, నీ ఎంత రేటు తక్కువ చెప్పినా ఇంకా కస్టమర్ ఇంకా రేటు అడుగుతూనే ఉన్నారు. ఈసారి ఏంటంటే రేట్లు ఇంకా పెంచుతా, రేటు అవసరమైతే. అలా చేయమంటే హ్యాపీనా మీకు?
ఓకే, వద్దులేండి సార్, ఎందుకు.
మరి ఎంత తక్కువ ఇస్తున్నా నేను, పిండుకున్నారు మమ్మల్ని.
సో వేసిన దానికి మళ్ళీ బార్గెన్ చేస్తున్నారండి. సో చూడండి. ఓకే
ఇది ప్యూర్ mulmul కాటన్ అండి.
ఓకే,
ఇవి ఐదున్నర నుంచి చీర ఐదున్నర, బ్లౌజ్ మీటరు, ఆరు మీటర్లు వస్తుంది. యాక్చువల్గా అయితే mulmul కాటన్ కల్లా మార్కెట్లో ఏడు వందల తొంభై, ఎనిమిది వందల తొంభై, తొమ్మిది వందల తొంభై, వన్ థౌజండ్ తొంభై, అంటే వెయ్యి తొంభై కూడా అమ్ముతున్నారు.
అవును.
ఆల్ మిక్స్ వస్తుంది ఇందులో.
ఓకే
కేవలం హోల్సేల్ రేట్ ఇచ్చే నాలుగు వందల యాభై పడుతుందండి. రిటైల్ కావాలంటే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే, mulmul cotton sarees అన్ని మిక్స్డ్ విత్ బ్లౌజ్తో అయితే వస్తుందండి. ఇగో ఇలా అన్నమాట డిజైన్స్ అవి అయితే మనకి చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి.
ఓన్లీ సమ్మర్ అనే కాదండి, చాలా మంది బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ కొంచెం పెద్దవాళ్ళు అలా ఏంటంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా కాటన్ వాడతారు.
pure cotton అండి, hundred percent cotton అండి.
Pure cotton. Okay, so చూడొచ్చు, మంచి pure cotton sari collection from Srikrishna sarees.
output ఇది.
అదిగో అవుట్ఫిట్ కూడా చాలా బాగా వస్తుంది, బాగుంది. అండ్ కలర్స్ కూడా చూసుకోండి, మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి మనకి.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లాంగ్ నుంచి వచ్చేవాళ్ళు నాకు కాల్ చేయండి, సరుకు ఉందా నేను చెప్తా.
ఓకే.
ఎక్కడి నుంచి వచ్చి మళ్ళీ అడుగుతున్నారు సరుకు, అది ఎన్ని గంటలకు వీడియో వెళ్ళినో చూసుకోండి. పైన అవర్స్ పోతూ ఉంటాయి. మళ్ళీ ప్రతి వీడియోలు మెన్షన్ చేస్తున్నా, అయిపోయింది అంటున్నారు, ఎప్పుడు అయిపోయింది అంటున్నారు. ఎన్ని చెప్పాలి నేను ఇంకా? అది మీకోసమే రేట్ తక్కువ చెప్పేది.
కష్టం. అవును.
తక్కువ చెప్తున్న మాల్ అయిపోతుంది కాబట్టి ఇంకో ఇంకో మాల్ ఇస్తున్నాను మీకు. ఫాస్ట్గా బుక్ చేసుకుంటేనే ఉదయం ఓకే, కొరియర్ కొద్దిగా లేట్ అవుతుంది.
ఓకే. సో అన్నీ వినండి, ఒక్కసారి వీడియో విన్నారనుకో మీకు ఇంకా ప్రాబ్లం రాదండి, ఎవరికి కూడా ప్రాబ్లం ఉండదు. ఏదైనా మనం మన sri krishna sarees నుంచి షేర్ చేసే కలెక్షన్ ఏదైనా సరే మనం వన్ డే ఆఫర్తో మాత్రమే షేర్ చేస్తూ ఉంటాము. ఎందుకంటే కలెక్షన్ ఫాస్ట్గా అయిపోతాయి, తక్కువ ప్రైసెస్ కదా మనం కంపేర్ టు మార్కెట్ చూసుకుంటే.
ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఖరీదు, నా పేరే షాప్ పేరు, అలా రేట్ ఎక్కువ వేసుకోవట్లా.
Okay.
నేను అమ్మిన ఐటమ్ ఎన్ని సింగిల్స్ ఉన్నాయని చెప్పి రేట్ డౌన్ చేస్తున్నా. ఇది కూడా one day offer ఇస్తా, స్టాక్ ఉంటే నీకు ఇవ్వగలుగుతా, అత్తే లేదు.
Okay ఓకే సార్. సో క్లియర్గా చెప్పారండి, స్టాక్ ఉంటేనే ఈ కలెక్షన్ అయితే మీకు ఇస్తారనమాట. నాలుగు వందల యాభై రూపాయలు, ఐదు వందల రూపాయలు షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. హోల్సేల్ అండ్ రిటైల్ అండి. సో రెండు విధాలుగా కూడా మన రాము గారు అయితే కలెక్షన్స్ అనేది అయితే ఇస్తున్నారు కస్టమర్స్కి. Three sixty five days cotton lovers కోసం మంచి బెంగాల్.
పది వందల మూడు రూపాయలు ఖరీదు,
ఓకే, ఇగో చూసుకోవచ్చు.
మీకు నాలుగు వందల యాభైకి ఇస్తున్నాం wholesale rate. Pure original mulmul cotton ఇది కూడా.
okay, సో మంచి mulmul cotton sarees with blouse మీకు బాందిని డిజైన్స్ ఉన్నాయి, ఫ్లోరల్స్ ఉన్నాయి, క్రీపర్ ప్యాటర్న్ వస్తుంది, ఎంబ్రాయిడరీ డిజైన్స్ ఉన్నాయి అండ్ సెల్ఫ్లో వస్తున్నాయి. సో చాలా కలెక్షన్ అన్నమాట. ఇలా మీకు మనకి చాలా డిజైన్స్ కలర్స్ అయితే వేస్తున్నారు, చూసుకోవచ్చు.
చాలా మంది అంటున్నారు చాలా లాంగ్ నుంచి వచ్చా రేటు తగ్గిమంటున్నారు. నేను సూరత్ వెళ్తా, నా మిల్లుకే మన పాల కూడా తగ్గి
తగ్గి ఓకే.
క్యాష్ ఇచ్చేస్తాను స్పాట్లో. ఎందుకంటే ఎందుకంటే క్యాష్ ఇచ్చే వాళ్ళకి నేను ఆ పాల మీకు తగ్గిద్దామని.
ఓకే, అంటే క్రెడిట్ అయితే ఎక్స్ట్రా.
అది క్యాష్ పెట్టాక ఉంటాను నేను, అది మీకోసం చేస్తుంది.
ఆహా, ఓకే.
ఇదే అప్పుకున్నాం అనుకోండి కంపల్సరీ ఏడు వందల రూపాయలు తగ్గి కూడా నేను క్యాష్ పెట్టి కొనేస్తాను.
అవును.
ఎన్ని వెయ్యి చీరనా, రెండు వేలు చీరనా, మూడు వేలు చీరనా కొనేస్తాను నేను.
ఓకే.
రేట్ డౌన్ అవుతుంది నాకు. ఆ రేట్ డౌన్ మీకు వదులుతున్నా, అది మీ సేవ కోసం చేస్తాను, నా కోసం కాదు. నాకు తక్కువ వస్తుంది, మీకు ఎక్కువ వస్తుంది లాభం.
ఓకే, అవును. నెంబర్ ఆఫ్ పీసెస్ కూడా తీసుకున్నా మీరు రీసేల్ చేసుకున్నా కూడా మీకు ఏంటంటే ఇవన్నీ క్వాలిటీ సారీస్ కాబట్టి మీకు కూడా ప్రైస్ మార్జిన్ కూడా మంచిగా అయితే వస్తుందండి. అవుట్ఫిట్ కూడా వస్తుంది ప్రతి దానికి కూడా మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఇలా ఎంబ్రాయిడరీ డిజైన్స్ అయితే ఆగాను. సో ఇలా అయితే చూసుకోవచ్చు, మనకి మంచి కలంకారీ డిజైన్స్ కానీ ఇట్లా మనకి చాలా డిఫరెంట్ గా అయితే వస్తున్నాయి కలెక్షన్స్ డిజైన్స్ కూడా. ఇగో ఇలా.
ఏమన్నా రిమార్క్ నాకు కాల్ చేయండి, నేను సమాధానం నేను చెప్తా.
ఓకే,
కానీ రిమార్క్ రాదు, ఫోన్ చేస్తారు ఇంకా చీరలు కావాలని.
ఫ్రెష్ కదా.
నేను మాట ఇచ్చాను, మాట కన్ఫామ్. అది
ఓకే, సో జెన్యున్గా చెప్పేస్తారండి. మిస్టేక్ అంటే మిస్టేక్ అని చెప్పే సేల్ చేస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు ఇక్కడ మనకి. వాళ్ళకి కలెక్షన్ ఎలా వచ్చిందో సో అలానే మెన్షన్ చేసి క్లియర్గా చెప్పే మొత్తం కూడా అయితే.
పన్నెండు వందల అరవై ఆరు రూపాయలు అమ్మింది.
ఓకే, batik designs.
బాటిక్ డిజిటల్ ఇది. ఇది కూడా కేవలం నాలుగు వందల యాభైకి ఇస్తున్నా.
Okay, so batik designs వచ్చినా కూడా మీకు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఇచ్చేస్తున్నారు. డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి కలెక్షన్స్లోని. ఏదైనా మీకు హోల్సేల్ అండ్ రిటైల్ నాలుగు వందల యాభై రూపాయలు, ఐదు వందల రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది.
యాక్చువల్ మల్మూల్లో అనేది రంగోలీ అంటారు దీన్ని.
మల్మల్లో రంగోలీ.
చాలా డిఫరెంట్గా ఉంటుంది, ఫంక్షన్ వేర్ ఇది. హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏం లేదు.
ఓకే, ఓకే, హ్యాండ్ వాష్ సారీస్ mulmul కోటల్లోనే మనకి రంగోలీ అన్నమాట. సో చూసుకోండి, ఇట్లా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి ఈరోజు. కానీ అన్నీ కూడా మనకి cotton collection, pure cotton saris అన్నమాట అన్నీ. మళ్ళీ రిపీటెడ్ చక్కగా మనం తీసిన లాంటి కలెక్షన్ ఉన్నా కూడా హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. అసలు అమ్ముకునే వాళ్ళు కూడా ఏంటంటే ఇప్పుడు తక్కువ ప్రైస్ కాబట్టి తీసుకెళ్ళి మీరు హోల్డ్ చేసి సేల్ చేసుకున్నా మీకు మంచిగా అంటే డబల్ ప్రాఫిట్ అలా, అంటే మీరు వేసుకునే మార్జిన్ బట్టి మళ్ళీ రిపీటెడ్ కస్టమర్స్ అయితే ఉంటారు. ఇగో బాగుంది అసలు, అసలు డిజైన్ బాగుంది, క్వాలిటీ అయితే సూపర్ అండి.
క్వాలిటీ చూడమని కూడా ఒకసారి.
ప్యూర్ ఇంక ఇది సిల్క్ మిక్స్ ఏం ఉండదు, మంచి ప్యూర్ క్వాలిటీ cotton sarees అండి మొత్తం అయితే మనకి.
నిన్న అన్నదమ్ములు ఇద్దరు వచ్చారమ్మా, ఒక అమ్మగారు వచ్చారు.
ఓకే,
ఆమె డెబ్బై ఐదు ఎనభై ఐదు ఉంటాయి. అన్నయ్య ముగ్గురు కొడుకులు అన్నయ్యకి, తమ్ముడికో ఒక కొడుకు, ఇద్దరు కూతురు వచ్చారు. నా జరిగిన సంభాషణ చెప్తున్నది, నిన్న జరిగింది. రాగానే అన్నయ్య అన్నయ్య కొడుకులకి తలా వందించి కొనుక్కోపోమన్నాడు. మరి తమ్ముడు కొడుకున్నాడుగా, కూతురు ఉన్నారుగా, ఆలోచించాలిగా. ఆస్తి భేదం అదే. ఎందుకంటే పిల్లలకి ఆలోచిస్తే వాళ్ళకి వాళ్ళు తినాలని కోరుకుంటారుగా. ఆ ముగ్గురు పిల్లలు ఆయన కలిసి చూస్తున్నారు. పెద్ద డబ్బు ఉంటాయి ఉండవా? ఎనభై డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు డబ్బు డబ్బు ఉంటాయి ఉండవు కదా. ఆమె కలపెట్టుకుని కూర్చుంది, ఆమె బిక్కు బిక్కుని చూస్తున్నాను. నాకు అనిపించింది వాళ్ళు వంద మంది ఇచ్చాడు కదా, నేను వాళ్ళకి కావాల్సింది తెచ్చి వాళ్ళకి ఇచ్చారు, తిన్నారు. అదేం సార్ మీరు ఇచ్చారు అన్నాడు. మీరు డబ్బు భేదం చూపించారు, నేను ప్రేమను చూపించాను అన్నాడు. సార్ మీ డబ్బులు మీకు ఇస్తాను, అది ముందుండాలన్నా. నీ బిడ్డలకి ఇచ్చావు అంటే నువ్వు ఉన్నోడు, నువ్వు తమ్ముడు లేనోడు అని చెప్పేసి డబ్బులు ఇవ్వా. ఎప్పుడైనా తల్లికి అందరూ ఒకటే పుట్టు. కానీ దేవుడు ఇస్తాడు వరం ఒకటి చెప్పమంటా. ఒకడేమో మంచి హోదాలో ఉంటాడు, ఒకడేమో చిన్న హోదాలో ఉంటాడు.
కానీ పెట్టే
ఎప్పుడైనా సరే హోదా చూడొద్దు, అన్నదమ్ముల రక్తబంధం చూసుకోండి, అది ఎప్పుడైనా కలిసి వస్తుంది మీకు.
అది.
రేపు తమ్ముడే పైకి వచ్చాడు అనుకోండి, అప్పుడు మీరేం అవుతారు? మీరు డౌన్ అవుతారు. అప్పుడు పరిస్థితి ఏంటి?
ఆయన చాలా బాగా చేసింది, సారీ అన్నాడు. ఆ ముగ్గురు పిల్లలు బట్టలు కూడా ఇప్పించాడు రెడీమేడ్. నాకు చాలా సంతోషం వచ్చింది.
హుహు.
అలా అందుకని వేరియేషన్ చేయొద్దు.
హ్మ్.
అందరూ అన్నదమ్ముల పిల్లలు కానీ అక్క చెల్లి పిల్లలు కానీ అందరూ సమానంగా ఉండి, ఒకళ్ళు డబ్బులు డబ్బు లేదు, డబ్బును చూస్తున్నారే కానీ ప్రేమను చూడట్లేదు.
హ్మ్.
ఆ ప్రేమను చూస్తే వాళ్ళకి లైఫ్ లాంగ్ ప్రేమ జరుగుతూ ఉంటుంది. డబ్బులు చూసారనుకోండి ఆటోమేటిక్ డబ్బులు వస్తాయి రేపు, అదే కక్ష వాళ్ళకి పెరుగుతుంది, కోపం వస్తుంది వాళ్ళకి.
మనిషి ఉండడు. అదే. హ్మ్.
ఆ కోపాన్ని చెక్ చేయొద్దు. ఇది జరిగిన నిన్న జరిగిన స్టోరీ కాబట్టి నేను చెప్పాను. ఆయనకి తెలియాలని చెప్పేసి పిల్లలు ముగ్గురికి వాళ్ళకి ఏం కావాలి తెచ్చి పెట్టాను నేను.
ఓకే. హుహు.
డబ్బులు ఇస్తున్నాడు, మళ్ళీ నేను తీసుకోలే, పెట్టింది మాత్రం వెనక్కి తీసుకోండి ఎప్పుడైనా సరే.
అవును. సో, ఏదైనా సరే ఇగో ఇటువంటి మంచి మంచి మాటలతో మంచి మంచి కాటన్ చీరలు అయితే ఇస్తున్నారు. చూడండి.
చిన్న పోలేదా
బాగున్నాయి. ఇదిగో ఇది చూస్తున్నారు కదా, ఇవి ఏంటంటే మనకి ఇట్లాగా స్టోన్ వర్క్ ఎంబ్రాయిడరీ డిజైన్, కానీ ఇది కూడా మీకు అదే ప్రైస్కి ఇచ్చేస్తున్నారు మొత్తం కూడా. అంటే ఫోల్డింగ్.
ఒకసారి చూడండి, ఒకసారి బ్యాక్ సైడ్ కూడా మనం ఒక అంటే ఆఫ్ వచ్చారు, ఆటోమేటిక్ వస్తుంది, ఇది పర్చేజ్ అవుతుంది. ఇక్కడ కాటన్ కూడా చూపిస్తున్నాం.
ఓకేనండి. సో ఇగో చూసుకోండి, ఇక్కడ కాటన్ శారీస్ కూడా ఆల్రెడీ ఇప్పుడు మనం వీడియోస్ తీస్తూ ఉన్నాము, కానీ వీళ్ళు కూడా ఇక్కడ తీసుకుంటున్నారు. సో అందుకనే అంటే నిన్న యాక్చువల్గా మనం వీడియో తీసినప్పుడు అందుకే నేను వెళ్ళిపోయానండి, ఇంక వీడియోస్ కూడా తీయలేదు, జస్ట్ ఒక టూ వీడియోస్ చేసి వెళ్ళిపోయాం నిన్న మనం. ఇంకా బాగా అయిపోయింది అనమాట నిన్నైతే ఇష్యూ. అందుకనే చెప్తారు సార్.
అందుకే వీడియో చూపించాక తనకి మళ్ళీ మేడం అన్నది ఏమనుకోవట్లేండి అన్నాడు.
అదే అదే అయిపోయింది.
మాట అనకూడదు, నేనే చిన్నోడిని కానీ మాట తోలను అసలు.
అవును. సో మాట అనేది మళ్ళీ వెనక్కి రాదండి. అవతల కూడా కొంచెం ఏదో చూడండి ఎంత బాగుందో. ఓకే.
ఇదే ఐటమ్ ఒక నెల ఆగండి, ఎనిమిది వందల యాభైకి వస్తుంది మీకు. అదే ఇప్పుడు కొనండి నాలుగు వందల యాభైకి వస్తుంది.
ఓకే. హోల్సేల్ అయితే మినిమం పది తీసుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు, ఒకటైతే ఐదు వందలు ఇలా అన్నమాట. మనకి చాలా కలెక్షన్ ఇగో అంటే ఇక్కడ ఉంటారండి ఇట్లా రెగ్యులర్ కస్టమర్స్ కూడా ఉంటారు.
ఇంకొకళ్ళు ఉన్నారు.
సో అలాగా అగో ఫోన్ రిప్లై ఇవ్వట్లేదు అని పాప ఆవిడ గొడవ ఆడడానికి వచ్చింది.
టెన్ శారీస్ కొన్న వాళ్ళు వీడియో కాల్ చేసుకోండి.
ఓకే. సో అంటే మీకు
ఇంకా చాలా ఉంది కలెక్షన్. ఇంకో ఐటమ్ కూడా చూపిస్తుంది ఇందులోనే. ఈ వీడియో మొత్తం ఒకటే రేట్ అండి
ఓకే. ఆహా, డైరెక్ట్ వచ్చిన వాళ్ళు ఇలా పిక్ చేసేసుకుంటూ ఉంటారండి మరి, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు దూర భారాల నుంచి రావాలి కదా. సో వీడియోస్ అవుతున్నప్పుడు చూసి వాళ్ళకి నచ్చిన కూడా వాళ్ళు తీసుకుంటారు. రాముగారు ఇవి కూడా అదే ప్రైసా?
సేమ్.
ఓకే. సో ఇది కూడా అంతేనండి, ఐదు వందలు నాలుగు వందల యాభై రూపాయలు అయితే పడుతున్నాయి. చూసుకోవచ్చు ఇట్లా మనకి డిఫరెంట్ డిజైన్ మొత్తం కూడా ఏంటంటే బాందినీలోని కలంకారీ, పోచంపల్లి స్టైల్స్, ఇక్కత్ ఇలా మనకి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఏవైనా సరే ఈ చీరలు కూడా మీకు ఐదు వందలు నాలుగు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. విత్ బ్లౌజ్ ఏనండి, ఇవి కూడా మీకు విత్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగో విత్ హెవీ
ఎందుకంటే మా కొట్లో ఎంప్లాయీస్ కూడా చాలామంది అరవై కేజీలు, నలభై కేజీలు, డెబ్బై కేజీలు ఉన్నారు. వాళ్ళు తగ్గిపోతున్నారు వెయిట్.
సర్వీస్
సర్వీస్ చేసి ప్లస్ టైంకి అన్నం తినక వీక్ అయిపోతున్నారు.
వీక్ అయిపోతున్నారు. ఓకే
అలాంటి వాళ్ళు మీరు కూడా వాళ్ళు కూడా ఇసుకిస్తున్నారంటే ఇంకేం చెప్తాను చెప్పండి.
అంతే. సో కొంచెం
వాళ్ళు అన్నం పాపం రోజు ఏడు గంటలకి ఆరింటికి తింటున్నారు.
ఓకే.
వాళ్ళు ఎందుకు పాప అందరికి ఇద్దాం సీజను, అందరూ అమ్ముకుంటారు, అందరూ రూపాయలు సంపాదించుకుంటారు, మనకు పావలా వస్తుంది.
హ్మ్.
నాకు స్వార్థం ఉంది, మీకు స్వార్థం ఉంది.
హ్మ్.
ఆ స్వార్థాన్ని ఇద్దరు ఆడుకుంటేనే మనం వ్యాపారం చేయగలుగుతాం.
అంతే.
ఆ పావలా వస్తుంది, మీకు ముప్పాలు వస్తుంది, ఇద్దరికి కావాలిగా. అది వాళ్ళకేం అవసరం పాపం తినాలి, వాళ్ళ పని కరెక్ట్గా రెండు గంటలు తినొచ్చుగా, తినరు.
హ్మ్. హ్మ్.
ఎందుకని వ్యాపారం పోకూడదు, మన షాపులో నుంచి బయటికి ఎక్కడి నుంచి వస్తారు కస్టమరు, వాళ్ళ ముందు కనిపెట్టి కూర్చోవాలని మా వాళ్ళకే బీపీ తెప్పిస్తారు.
హ్మ్. హ్మ్.
నేను నా వైపు మేడంగా నాకు బీపీ తెప్పిస్తాను. ఇంకేం మాట్లాడగా నేనే వీడియో నుంచి బయటికి వెళ్ళిపోయా.
అదే మన వీడియో అయితుంది అప్పుడు ఇక మంచి. అవును. సో అందుకే కొంచెం అర్థం చేసుకోండి మేడం ఏవైనా సరే. అందుకే మనం కూడా వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తామండి. వన్ డే అంటే వీడియో రిలీజ్ అవ్వగానే కొంచెం ఫాస్ట్గా అయితే అయిపోతాయండి. మీరు చూసుకోవచ్చు కొంచెం ఇలాగా మనకి ఇవన్నీ కూడా మీకు ఐదు వందలు నాలుగు వందల యాభై రూపాయలు అయితే పడుతున్నాయి. అండ్ డిజైన్ కూడా చూస్తున్నారు కదా, ఇక్కడ సార్ వీడియో సార్ వెనకాతల కస్టమర్ల సెలెక్షన్ కస్టమర్ల సెలెక్షన్ ఇంకా దేనికి అదే పని. ఎందుకంటే ఒకటి ఆపితే ఇంకో డిస్టర్బెన్స్ అయిపోతుంది. సో అందుకే వాళ్ళ పని వాళ్ళది, మన పని మనదే అన్నట్టుగా ఇటు ఆన్లైన్ అటు ఆఫ్లైన్, సో రెండు విధాలుగా కూడా కలెక్షన్స్ అయితే ఇట్లా మనం పోస్ట్ చేస్తూనే ఉంటాము. ఇవన్నీ కూడా ఫుల్ కాటన్ సారీ కలెక్షన్ అండి. ఇలా మీకు మల్మల్ కాటన్ ఉన్నది, అట్లాగే రంగోలీ కాటన్, ఇంకా అన్ని కూడా అంటే మల్మల్దే రంగోలీ కాటన్ చూడండి అసలు ఎంత బాగుందో, భలే ఉందండి సారీ కూడా. అంటే ప్రతిదానికి ఒక దానిని మించి ఒకటి వస్తుంది అనమాట. ఇదిగో ఇట్లా హెవీగా మనకి ఇది పళ్ళు డిజైన్, అసలు భలే క్లాసీ లుక్స్ తోనైతే ఉన్నాయి.
ఎక్కడైనా కొనుక్కోండి, ఎక్కడ తక్కువ అక్కడ కొనుక్కోండి. నా దగ్గర దయచేసి రేట్ అడగద్దు.
ఓకే, ఇంకొకటే ప్రైస్.
అది ఒకటి నువ్వు నేను యాభై వేలు కొంటున్నాను, నాకు ఆర్టీసీకి ఫ్రీగా వేయండి అంటున్నారు. నేనైతే వేయను,
ఓకే.
నేను ఇచ్చే రేట్ తక్కువ. ఆర్టీసీ బస్సు కొంటే మాత్రం మాకు కావాలంటే కొని మీకు ఊరికి పంపిస్తాను.
అది సో అది కూడా అయితే ఏముందండి, సబ్స్క్రైబర్స్ అదే కస్టమర్స్ అందరూ కూడా మీరు స్పాన్సర్ చేస్తే బస్ కొనేసి అప్పుడు మీ అందరికి కావాలంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్కే డెలివరీ కూడా ఇచ్చేస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇవన్నీ కూడా మీకు ఈరోజు కలెక్షన్ ఈ కాటన్ అంతా.
యాక్చువల్గా ఇంకా ఉన్నాయి కానీ ఆత్మారావు ఆలోచిస్తున్నారు లోపల, అందుకని నెక్స్ట్ రేపు ఇస్తాను వీడియోలు మళ్ళీ.
ఓకే ఓకే సార్. సో ఈరోజు కలెక్షన్ అయితే మనకి ఐదు వందలు నాలుగు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.